NDA కూటమి విజయంతో రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోబోతున్నామని జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు అన్నారు. లాడ్జ్ సెంటర్లోని జనసేన పార్టీ గుంటూరు జిల్లా కార్యాలయంలో గురువారం గాదె మాట్లాడారు. ప్రభుత్వం ఏర్పడ్డాక ముందే రాష్ట్రంలో అల్లర్లు జరుగుతున్నాయని జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. పోలీస్ ఉన్నతాధికారులు మనోధైర్యాన్ని గత ప్రభుత్వం దెబ్బతీసిందని ఆరోపించారు. కక్ష సాధించడానికే కాకుండా రాష్ట్రంలో యువత అభివృద్ధి కోసం మాత్రమే తాము సమయాన్ని కేటాయిస్తామని పవన్ కళ్యాణ్ చెప్పినప్పటికీ రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుందని జగన్ ఆరోపించడం సిగ్గుచేటని అన్నారు. గుంటూరులో ప్రైవేట్ రెడ్డి వసతి గృహంపై జన సైనికులు దాడి చేశారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని దీనిపై ఎస్పీకి ఫిర్యాదు చేస్తామని ప్రకటించారు.
ముందుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపుని నమ్మి ఇంత పెద్ద ఎత్తున కూటమికి విజయం చేకూర్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజానికానికి పేరు పేరున నమస్కారాలు చెప్తూ, ప్రజలందరూ కూడా అట్లాగే శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళా మన రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించుకుందాం, అభివృద్ధి దిశలో తీసుకెళ్దాం. ఖచ్చితంగా జనసేన పార్టీ భాగస్వామ్యంతో ఏర్పడేటువంటి పార్టీలో ఏదైతే ఒక మార్పు కోరుకుని ఈ రాజకీయాల్లోకి వచ్చామో, రాజకీయాల్లో జనసేన పార్టీని స్థాపించడం జరిగిందో, ఆ రకంగా ఖచ్చితంగా ఆ భరోసా ఉంటుంది. ఇది ఒక పెద్ద బాధ్యతగా కూడా జనసేన పార్టీ రేపు ప్రభుత్వంలో పాత్ర పోషిస్తుందని చెప్పేసి చెప్తూ, మరి ముఖ్యంగా ఇవాళ చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక ట్విట్టర్లో ట్వీట్ చేశాడు, ఏదో రాష్ట్రంలో ఏదో అరాచకం జరిగిపోతుందని, ప్రభుత్వం ఏర్పడకుండానే దాడులు చేస్తున్నారు, వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది, అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది, 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. పాపం మరి ఇది కూడా ఎవరో ఒకరు రాసేవారు కదా, ఈయనకైతే తెలియదు కానీ ఇంతకుముందు స్పీచ్ రాసిచ్చినట్టుగా ఇంకా వీళ్ళకి బుద్ధి రాలా ఆ రాసేవాడికి. 5 ఏళ్లుగానేమో చాలా పటిష్టంగా ఉందంట ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు, ఇప్పుడు దెబ్బతిన్నాయంట.
అంటే ఆయన పరిస్థితి ఏ రకంగా ఉందో ఇది ఒకటి అర్థం. 5 ఏళ్ళు పోలీస్ వ్యవస్థను ఏం చేసావో నీకు తెలీదా? ఏ రకంగా పోలీసుల్ని, ఉన్నత అధికారులను కూడా వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసి నీ కార్యకర్తల్లాగా వాడుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి పోస్టింగ్ లేకుండా ఎంతమంది ఉన్నారు ఐపీఎస్లు? రేపు మా భవిష్యత్తు ఏంటో అని అర్థం కాకుండా ఇవాళ తిరుగుతున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారు? ఒక ఐపీఎస్ అంటే ఐఏఎస్ ఆఫీసర్ల పరిస్థితి ఏంటి ఇవాళ? ఈయన గారి టైంలో చాలా శాంతి భద్రతలు బాగున్నాయంట, ఈయన గారు అయిపోయిన 2 రోజులకే రక్షణ లేకుండా పోయిందంట. అంటే అంత అభద్రతా భావంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఒకసారి మీ చేష్టలు, తమరు చేసినవన్నీ నువ్వు గుర్తు తెచ్చుకుని అట్లాగే ఉంటుందని అనుకుంటున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఉండదు పరిపాలన. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ 2 రోజుల క్రితం చెప్పాడు, ఎందుకంటే నీకు అంత విఘ్నత లేదు, మీ పార్టీ వాళ్ళకి అంత విఘ్నత కూడా ఉండదు, స్పష్టంగా చెప్పాడు మా నాయకుడు. ఇది కోపోద్రేకాలకి లోనయ్యే టైం కాదు, కక్ష సాధింపులు చర్యలు తీసుకునేటటువంటి టైం కాదు. మాకు ఒక బాధ్యత ఇచ్చారు, ఇంత పెద్ద మ్యాండేట్ వచ్చిన తర్వాత అది బాధ్యతగా ఫీల్ అవుతున్నాం మేము. మా బాధ్యతని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు కోసం మేము వాడతాం తప్పితే వాళ్ళు అనుకున్నట్టుగా ఎక్కడ కూడా దాడులు ప్రతిదాడులు ఉండవు అని క్లియర్గా చెప్పాడు. 2 రోజుల క్రితం మా నాయకుడు చెప్పిన మాట ఏంటి? ఇవాళ వచ్చేసిన ఏదో జరిగిపోతుంది ఈ రాష్ట్రంలో, మా వాళ్ళకి రక్షణ లేదు. రక్షించుకోను, రక్షించుకోవాల్సిన బాధ్యత నీది కదా. ఒకవేళ రక్షణ లేకపోతే నువ్వే ఇంట్లోంచి బయట రావు, నీ రక్షణ నువ్వు చూసుకుంటావు. నిన్ను నమ్మిన వాళ్ళందరూ రెడ్డిపోతే మాత్రం నాకేంటి అనే సంధానం నువ్వున్నవాడివి. ఇవాళ వచ్చి ఎట్లా మాట్లాడుతావు జగన్మోహన్ రెడ్డి గారు? అది ఒక పక్కన మాట్లాడుతూ ఇంకో పక్కన వాళ్ళ యొక్క అఫీషియల్ పేజీ, వైఎస్ఆర్ పార్టీ అఫీషియల్ పేజీలో గుంటూరులో లక్ష్మీపురం హాస్టల్ నేమ్ బోర్డులో రెడ్డి అనే పేరు ఉన్నందుకు హాస్టల్ మీద కర్రలతో రాళ్లతో దాడి చేసి హాస్టల్ యజమాని కొట్టి బలవంతంగా మోకాళ్లపై కూర్చోబెట్టినటువంటి జనసేన పార్టీ గూండాలు. అది మీది కదా నైజం. జనసేన పార్టీలో జన సైనికులే. సైనికులు అంటే ఎట్లయితే దేశాన్ని రక్షిస్తారో అట్లా ఇక్కడ కూడా రాష్ట్రాన్ని రక్షించుకుందామని ఏర్పాటైనటువంటి వ్యవస్థ జనసేన పార్టీ అంటే. కానీ వేరే గూండాలతో తయారైనటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎవడు తెలియదు రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో తెలీదా? పక్క రాష్ట్రంలో తెలీదా? గూండాలతో నిండినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ, రక్షణ కల్పించేటటువంటి సైన్యంతో ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఇంకా మీకు బుద్ధి రాకపోతే ఎట్లాగరా బాబు? మీరు మీ అఫీషియల్ పేజీల్లో ఎక్కడ పోస్టులు అయ్యి ఎవరు వచ్చారు, ఎవరికైనా సంబంధం ఉందా?
ఏనాడైనా జనసేన పార్టీ వాళ్ళు ఎక్కడన్నా రౌడీజం చేసింది ఉందా ఎక్కడన్నా? గూండాలు ఉన్నటువంటి పార్టీ నీది, బూతులు తిట్టేవాళ్ళు ఉన్నటువంటి పార్టీ నీది. మాది స్వచ్ఛందంగా సేవ చేసి ప్రేమించేటటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. మా గురించి నువ్వు ఎక్కడో ఏదో సెనిటైజేషన్ తీసుకొస్తే దాన్ని తీసుకొచ్చి మాకు కలిపి మమ్మల్ని ఏదో అబాస్పాలు చేయాలనే ఒక పిచ్చి ప్రయత్నం ఇంకా కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్నారంటే ఇంకెందుకురా బాబు నీకు ఆ దుగ్ధ? ఇంకా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంటే చూపించాం కదా రాష్ట్రంలో, రాష్ట్ర ప్రజలు ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారు నమ్మారో కూడా చూశారు కదా మీరు. ఇంత పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని రాష్ట్రం యావత్తు కూడా నమ్మి కూటమికి ఇంత పెద్ద విజయం ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా వచ్చి ఏదో అబండాలు వేద్దాము అనుకుంటే ఎవడు నమ్ముతాడు ఇంకా మిమ్మల్ని? అసలు మీ ఎవడు చూస్తున్నాడు? మీ సాక్షి ఛానల్ ఎవడు చూడట్లేదంట. అలాంటిది మీ ఇన్స్టాగ్రాములు మీరు పెట్టుకునే మీ ఫేస్బుక్లో ఎవడు చూస్తాడు ఇంకా? మీ పిచ్చి ఆలోచనలు మానుకోండి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్తున్నాం. ఇలాంటి అసత్యాలైనటువంటి వీడియోలను తీసుకొచ్చి మీ ఇష్టానుసారంగా ఎక్కడా కూడా ట్రోల్ చేయొద్దని చెప్పేసి కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకందరికీ హితవు పలుకుతున్నాను. మరొకసారి ఖచ్చితంగా జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాకు ఇప్పుడు పెద్ద బాధ్యత వచ్చింది. మాకు నిన్నటి వరకు సేవ చేసాం స్వచ్ఛందంగా, ఇవాళ ఒక బాధ్యత వచ్చింది. ఈ బాధ్యతలో మేము ఏ రకంగా సక్సెస్ అవుతామా అనే ఆలోచనతోనే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఉన్నాం. ఎక్కడ కూడా దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయొద్దని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి చెప్తూ రాష్ట్ర ప్రజలకు కూడా చెప్తున్నాను. అట్లాగే మా నాయకులు కార్యకర్తలు కూడా చెప్తున్నాను, ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా మన వైపు వేళ్ళెత్తి చూపించడానికి రెడీగా ఉన్నటువంటిది పరిస్థితి మనకు అర్థమవుతుంది కనుక ఎక్కడా కూడా ఎవరు చేసినా కానీ దాన్ని ఆపే బాధ్యత జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు మీరందరూ కూడా తీసుకోండి అని చెప్పేసి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఒక పిలుపునిస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళ అఫీషియల్ పేజీలు ఏదైతే పెట్టారో దాని మీద కంప్లైంట్ చేస్తాను నేను. ఎందుకంటే మాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ మమ్మల్ని ఏదో గొడవ చేయాలి, మమ్మల్ని ముద్దాలుగా చూపించాలనే ప్రయత్నం ఏదైతే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్నారో దాని మీద ఖచ్చితంగా నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాను రేపు.